ఈ విషయంలో కూడా మాట్లాడకపోతే ఏ విషయంలో మాట్లాడతారండి? దానివల్ల వైసీపీ ప్యాకేజ్ అనే అనే ఆరోపణలకు బలం చేకూరుతుంది కదా.
ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఆయన జర్నలిస్టు, ప్రొఫెసర్. నిన్న PawanKalyan గారికి సంబంధించి ప్యాకేజీ స్టార్ అన్నది నిజమేనేమో అనే ఆరో ఒక ఒక రాయేసి పడేశారు అంతే. కొన్ని టీవీ ఛానల్ డిబేట్లు అక్కడక్కడ పాల్గొని, అంటే PawanKalyan గారు స్పందించట్లేదంట, బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల మీద PawanKalyan గారు రెస్పాండ్ అవ్వలేదంట, కాబట్టి ప్యాకేజీ స్టార్ అన్నది నిజమేనేమో అని ఆయన అంటాడు. అసలు ఎవరు ప్యాకేజీ స్టార్? ఏది ప్యాకేజీ? ప్యాకేజీ అంటే అర్థం ఏంటి? PawanKalyan గారికి టీడీపీ వాళ్ళు డబ్బులు ఇస్తారా? ఏమంటే పొత్తు ధర్మం అనేది ఒకటి ఉంటుంది, వీళ్ళ మధ్య డీలింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈయన PawanKalyan గారు రెస్పాండ్ అవ్వకపోతే ప్యాకేజీ స్టార్ అనేది నిజమేనేమో అనే మాట ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ నోటి నుంచి రాకూడదు అది. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు తినాల్సింది టీడీపీ వాళ్ళు తింటున్నారు, జనసేన వాళ్ళు తినాల్సింది జనసేన వాళ్ళు తింటున్నారు, వాళ్ళు అవినీతి చేస్తున్నారు, వీళ్ళు అవినీతి చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాజెక్టులు డీలింగ్స్ పెద్ద పెద్ద కాంట్రాక్టులు వీళ్ళు తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని ప్రాజెక్టులు పెద్ద పెద్ద డీలింగ్స్ పెద్ద పెద్ద వ్యవహారాలు వీళ్ళు తీసుకుంటున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు. వీళ్ళకి రాజకీయం భవిష్యత్తు కావాలి, పార్టీ నిలబడాలి, వీళ్ళకి భవిష్యత్తు కావాలి, పార్టీ నిలబడాలి. డబ్బులు ఏమి ఊరికే రావుగా పార్టీ నిలబెట్టడానికి, పార్టీ ఆఫీసులు కట్టడానికి, దానికి దీనికి. కాబట్టి ఎవరిదా వాళ్ళకు ఉంటుంది, కొన్ని డీలింగ్స్ ఉంటాయి.
చెప్పిన ఇంపార్టెంట్ విషయాలన్నీ వదిలేసి ఇటువంటి పనికిమాలిన విషయాలు అడిగేవాడిని కూట్లే అంటారా, కూట్లే.